నా పేరు ఉప్పల భరద్వాజ శర్మ. హోలీ పండుగ గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషమైనటువంటి అంశాలు. ఈ యొక్క హోలీ పండుగను మనము విజ్ఞానం ఏం చెప్తుంది, శాస్త్రం ఏం చెప్తుంది అనేటువంటి విషయాల్లోకి వెళ్తే, సైన్స్ పరంగా ఆలోచించినట్లయితే ఈ యొక్క హోలీ పండుగ వసంత ఋతువులో ముందు వస్తుంది. ఈ యొక్క హోలీ పండుగకు వాతావరణంలో మార్పులు వచ్చేసేసి చలికాలం నుంచి ఎండాకాలంగా వస్తుంది కాబట్టి ఆ యొక్క ఎండ వేడిని తట్టుకోవటానికి శరీరానికి కావలసిన విధంగా ఈ యొక్క హోలీ రంగులల్లో మోదుగ పువ్వును, అదేవిధంగా వసంత ఋతువులో వృక్షాలన్నీ కూడా, వసంత ఋతువులో చెట్లన్నీ కూడా చక్కగా ఆకులు రాల్చి కొత్త చిగురును తొడుక్కుంటూ ఉంటుంది. విశేషంగా ఈ సందర్భంలో మోదుగ పువ్వు అనేటువంటి పువ్వు విస్తారంగా దొరుకుతూ ఉంటుంది. దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఇటువంటి మోదుగ పువ్వును, అదేవిధంగా మారేడు చిగుర్లు మొదలైనటువంటి ఈ యొక్క ఔషధులతో తయారు చేసినటువంటి రంగులను చల్లుకుంటూ ఉంటారు. అదేవిధంగా చందనము నీళ్లు, గంధం అనేటువంటిది శరీరానికి ఎంతో చలువ చేస్తూ శరీర యొక్క సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది కాబట్టి ఈ యొక్క చందనం నీళ్లను చల్లుకుంటూ ఆనందంగా ఈ రంగులు చల్లుకుంటూ హోలీ పండుగను నిర్వహిస్తారు. ఈ హోలీ పండుగ అనేటువంటిది ఆహ్లాదకరంగా, ఎంతో శరీరానికి వ్యాయామంగా, ఆనందోత్సాహాల మధ్య ఎంతో మానసిక ఉల్లాసంగా, వికాసంగా కూడా ఈ యొక్క పండుగ జరుపుకుంటారు. కాబట్టి ఇందులో ఉండేటువంటి ఆ యొక్క రంగులు శాస్త్రీయ పద్ధతిలో తయారు చేసుకోవటం వల్ల శరీరానికి ఆరోగ్యం కూడా వస్తుందని చెప్పి మన విజ్ఞాన శాస్త్రం చెప్తుంది. అదే ఇట్టి విషయాన్ని మనము పురాణ గ్రంథాల ఆధారంగా చూస్తే ఎన్నో రకాలైనటువంటి కథలు, పురాణాలు, అంశాలు కూడా ఈ యొక్క హోలీ పండుగలో నిక్షిప్తమై ఉన్నాయి. అందులో విశేషంగా కాముడు అనేటువంటి పేరుతో ఈ యొక్క పండుగ ఎక్కువగా గ్రామాలలో నానుడిగా ఉంటుంది. అసలు ఈ కాముడు, ఈ కామదహనం ఏమిటయా అని అంటే, దక్షయజ్ఞం తర్వాత పరమేశ్వరుడు ఘోరమైనటువంటి తపస్సులోకి వెళ్తాడు. ఆ తర్వాత పార్వతీదేవి హిమవంతరాజ పుత్రికగా ఆమె జన్మిస్తూ శివుణ్ణి వివాహం ఆడటానికి కోసం ఆమె సిద్ధంగా ఉంటే ఆ యొక్క శివుడు యోగా నిద్రలో ఉంటాడు, తపస్సులో ఉంటాడు. అతడి యొక్క శివుని యొక్క తపస్సును భంగం చేయమని చెప్పి సమస్త దేవులందరూ కూడా మన్మధుడు, ఆయనకి కాముడు అనేటువంటి పేరు, ఆ యొక్క మన్మధుడి దగ్గరికి వెళ్ళగానే ఆయన యొక్క పూల బాణాన్ని వేసి శివుడి యొక్క తపస్సును భంగం చేస్తాడు. అప్పుడు యోగ నిద్రలో తపస్సులో ఉన్నటువంటి ఆ యొక్క శివుడు నా తపస్సుకు ఎవరు భంగం కలిగించారు అని చెప్పేసేసి ఆ యొక్క మన్మధుడిని తన త్రినేత్రంతో భస్మం చేయగా, ఆ తర్వాత మన్మధుడి భార్య అయినటువంటి రతీదేవి సమస్త దేవతలు మేమే మీ యొక్క తపస్సును భంగం చేసి పార్వతీదేవిని వివాహం చేసుకోవాలని చెప్పేసి మీ తపస్సును భంగానికి కారకులం అయ్యామనగానే పరమేశ్వరుడు శాంతించి ఆ యొక్క మళ్ళీ ఆ యొక్క మన్మధుడు ఆ యొక్క కాముణ్ణి మళ్ళీ తిరిగి బ్రతికిస్తాడు. ఆ కాముడి యొక్క దహనం జరిగిన రోజునే కామ దహనము అంటారు. ఆ మరుసటి రోజునే హోలీ పండుగగా ఈ యొక్క పండుగను కాముని పున్నమిగా నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇంకొక విషయంలోకి వెళ్తే, పూర్వము హోళిక అనేటువంటి రాక్షసి ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉండగా అందరూ కూడా ఆ యొక్క భగవంతుని వేడుకొనగా ఆ యొక్క భగవంతుడు ఆ యొక్క హోళిక అనేటువంటి రాక్షసిని అంతం చేసేయటం వల్ల ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో రంగులు చల్లుకొని ఈ యొక్క పండుగను నిర్వహిస్తారు. అందుకే దీన్ని హోళికా పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఇదే కామదహనము, ఇదే యొక్క పండుగను ఇప్పటికీ తెలంగాణ ప్రాంతాలలో పిల్లలు ఆనందోత్సాహాలతో కోలాలతో ఆటలు ఆడుకుంటూ కామదహనం రోజున కోలాలన్నీ కూడా కాముడి విగ్రహాన్ని కూడా దహనం చేసి ఆ మరుసటి రోజును ఆనందోత్సాహాలతో రంగులు చల్లుకొని ఈ యొక్క పండుగను ఈ విధంగా ఆచరిస్తారు. కాముడు లేకుంటే, కోరిక లేకుంటే మానవ జీవనం సాగదు కాబట్టి మళ్ళా యొక్క కాముడిని పునర్జీవితుడు చేశాడు కాబట్టి మళ్ళీ కోరిక ఉంటేనే సంతోషం అన్నీ కూడా ఉంటుంది కాబట్టి ఆ మరుసటి రోజు కాముని పున్నముగా, హోలీ పున్నముగా ఈ యొక్క పండుగను భారతదేశం అంతటా కూడా, ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో నిర్వహించుకుంటారు.